జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా శ్రీశ్రీ విద్యా సంస్థల్లో జరిగిన కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సైన్స్ గొప్పదనాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీశ్రీ విద్యా సంస్థల అధినేత ఎంబీఎస్ శర్మ పిల్లలను ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రతి విద్యార్థి ఒక శాస్త్రవేత్త కావాలని, అవకాశాలను ఉపయోగించుకుని దేశానికి కీర్తి తెస్తూ ప్రపంచంలోనే ఒక గుర్తింపు సాధించే స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. ఈనాటి సిలబస్కు అనుగుణంగా విద్యార్థుల అవకాశాలని అందిపుచ్చుకుని అప్లికేషన్ ఓరియంటెడ్గా తయారవ్వాలని, వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకోగలిగితే భవిష్యత్తులో విద్యార్థులు యువ శాస్త్రవేత్తలై దేశానికి మంచి పేరు తీసుకురాగలరని తెలియజేశారు. చిన్నతనం నుంచే సైన్స్పై అవగాహన పెంచుకుని సైన్స్ మీద మక్కువ చూపించగలిగితే ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ సైన్స్ని ఆస్వాదించవచ్చునని, అప్పుడు అది ఒక సబ్జెక్ట్గా గాక జీవిత పరమార్థంగా అందరూ గుర్తించగలుగుతారని అన్నారు. సైన్స్ లేకపోతే మనుగడే లేదని, ఈరోజు మానవుడు సాధించిన ప్రతి విషయం వెనుక సైన్స్ ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ ఉందని తెలియజేస్తూ విద్యార్థులను రేపటి తరం కోసం సన్నద్ధం చేశారు. ఈ కార్యక్రమంలో అడ్మినిస్ట్రేటివ్ ఇన్ఛార్జీలు శ్రీమతి ఎం రాధిక, టిఎన్ జ్యోతి, వి శైలేంద్ర, science teachers T Rajeshwari, H Madhuri, P Bajamma, C H Divya, G Sirisha మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు.
ఆర్థిక పురోభివృద్ధి వైద్య రంగంలోనూ పర్యావరణ రంగంలోనూ జరిగి మనం దేశం ముందుకు వెళ్ళడానికి సాంకేతిక విద్యా విధానం అనేది తోడ్పడుతుందని చెప్పి ఈ వికసిత భారత్ సాధన లక్ష్య దిశగా స్వదేశీ సాంకేతికను పెంపొందించుకునే లక్ష్యంతో భారత ప్రభుత్వం ఏదైతే థీమ్ని ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రవేశపెట్టిందో ఆ లక్ష్యం దిశగా మీరు అంటే ఎప్పుడు ఏ ఒక ఫ్రూటు రామన్న ఎప్పుడో ప్రవేశపెట్టిన ఫలం ఇవాళ ప్రపంచానికి అందింది. మరి క్రియేటివ్గా ఆలోచించే వాళ్ళు ఎప్పుడు సృజనాత్మకంగా ఉంటారు. ఆ, న్యూటను గురుత్వాకర్షణ సిద్ధాంతం కనుక్కున్నాడు. దేని ప్రేరణగా? ఒక యాపిల్ పండు కింద పడితే యాపిల్ పండు ఏదో ఆలోచిస్తున్నాడు. ఆలోచిస్తుంటే యాపిల్ పండు కింద పడిపోయింది. మనం అయితే మిమ్మల్ని ఇక్కడ ఈ స్కూల్లో ఒక స్కూల్లో ఒక ఏడు వందల మంది ఎనిమిది వందల మంది విద్యార్థులు చదువుతున్నప్పుడు ఆ ఎనిమిది వందల మందిలో ఒక టెన్ పర్సెంట్ తీసుకుని ఆ టెన్త్ టెన్ పర్సెంట్లో ఒక మెరిట్ సర్టిఫికేట్, ఒక ప్రొఫిషియన్సీ సర్టిఫికేట్ మీకు ఇస్తే it is an sparking agent in your life. మిమ్మల్ని ప్రత్యేకించి ఐడెంటిఫై చేసి ఒక ప్రశంసా పత్రము, ఒక ప్రొఫిషియన్సీ సర్టిఫికెట్, ఒక మెరిట్ సర్టిఫికెట్ మీ పాఠశాల యాజమాన్యము, మీ టీచర్ల సమక్షంలో, మీ తోటి విద్యార్థుల సమక్షంలో ఒక అసెంబ్లీలో మీకు బహుమతి ఇచ్చిందంటే it is a sparking agent. ఇది మీ మెమరబుల్. దీన్ని పట్టుకుని ముందుకు వెళ్ళాలి, ఇంకా బాగా చేయాలి, ఇంకా రాణించాలి, ఇంకా స్కిల్ ఓరియంట్గా ఉండాలని చెప్పి ఇప్పుడు ఈ సైన్స్ ఫేర్లో పాల్గొని చక్కటి ప్రతిభ కనపరిచినటువంటి ఆ ఇనిషియేటివ్ విద్యార్థులందరూ కూడా మన టీచర్స్ సర్టిఫికెట్స్ చదువుతారు. ప్రజెంటేషన్ క్లాస్ వైజ్ రండి చదవడమా. బా.
పోయినట్టుగా నేను ఇంజనీరింగ్ చదువుతాను, లేకపోతే నేను డాక్టర్ అవుతాను, యాక్టర్ అవుతాను, లేదా కలెక్టర్ అవుతాను అనేది ఏ నోటికొచ్చినా చెప్పేయకుండా సృజనాత్మకంగా ఆలోచించి ఆ దిశగా మనం వెళ్ళాలి. ఎందుకంటే ఇవాళ ప్రపంచంలో కొన్ని రోజు దైనందికంగా కొన్ని లక్షల టన్నుల ప్లాస్టిక్ దుర్వినియోగం జరుగుతోంది. ఆ ప్లాస్టిక్ అనేది పర్యావరణాన్ని బాగా దెబ్బతీస్తోంది. ఆ ప్లాస్టిక్ని సజావుగా మనం ఏ విధంగా ఉపయోగించుకోవాలి, పర్యావరణం దెబ్బతినకుండా ఆ ప్లాస్టిక్ వినియోగాన్ని ఏ విధంగా పునర్వినియోగం చేయాలి అనేది ప్రపంచానికి సవాలు. మరి ఆ సవాల్లో యువత ముందుకు ఉండాలి. అంటే నేనెందుకు ఆ వ్యర్థ పదార్థాలైన ప్లాస్టిక్ తెలుసు కదా, అది ప్లాస్టిక్ సంచులు నిషేధిస్తున్నారు, ప్లాస్టిక్ వినియోగం కా వద్దంటున్నారు, వాతావరణ పర్యావరణం దెబ్బతింటుంది, నది నీళ్ళలో కిరణాలు అల్ట్రావైలెట్ రేట్స్ డైరెక్ట్గా భూమి తాగుతాయి. అలాగే ఇందాక ఇప్పుడు చాలా ఎగ్జిబిట్స్ పెట్టారు, సైంటిఫిక్ టెంపరామెంట్ నిలిచేలాగా ఎఫారెస్టేషన్ డిఫారెస్టేషన్ అని చెప్పి. మరి ఇవన్నీ ఈ సాధ్యాసాధ్యాల్ని మనం మానవాళి ఎదుర్కొన్నటువంటి సమస్యల్ని మనం సాల్వ్ చేయాలంటే మీరందరూ కూడా క్రియేటివ్.